Welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్లో భాగంగా పంచాయతీ శాఖ నుంచి దాదాపుగా మనకి 26,000 వేకెన్సీస్ అయితే ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇటీవల మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పంచాయతీ శాఖలో ఇదివరకు మనకి వేరే కైండ్స్ నోటిఫికేషన్స్ అనేటువంటి విడుదలయ్యేవి. కాకపోతే గ్రామ వార్డు సచివాలయం అనేటువంటి ఒక వ్యవస్థ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పంచాయతీ జాబ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలతో పాటే నింపేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా డిఎస్సికి చాలామంది మన గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వెళ్ళిపోవడం కానీ, రీసెంట్గా మనకి ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు మనకు ఏదైతే ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం అయితేనేమి, ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది నిరుద్యోగులు లక్షల కొద్దీ ఎదురు చూస్తున్నటువంటి గ్రామ వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం 100% అయితే ఉంది. సో మరి ఇక్కడ అవకాశం ఉంది, ఖచ్చితంగా ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే 100% ఉంది. వేకెన్సీస్ అయితే ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ కోసం ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కేవలం ఇక్కడ ఒకే ఒక స్టెప్, ప్రభుత్వం చిత్తశుద్ధిగా నోటిఫికేషన్ ఇవ్వడం వరకు మాత్రమే. యాజ్ ఎ ఫ్యాకల్టీస్గా మాకున్నటువంటి డ్యూటీ ఏంటంటే ఒక అవగాహన అనేటువంటిది కల్పించడం వరకు. కాబట్టి మీకు ఒక డిగ్రీ అర్హత ఉందో లేదా మీకు ఇంటర్మీడియట్ అర్హత ఉందో, మీకు ఏ ఉద్యోగాలకు మీరు ఎలిజిబుల్ అవుతారు అని తెలుసుకుని ఒక పాజిటివ్ దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం, లేని వాళ్ళు రాదు అనేటువంటి నమ్మకం లేని వాళ్ళు వదిలేసుకోవడం. ఇక్కడ ఇది క్లియర్ అన్నమాట. అంటే ఎవరు ఇచ్చేవాళ్ళు ఎవరు, మేము మా డ్యూటీ ఏంటి, మీ డ్యూటీ ఏంటి అనేటువంటిది ఏమీ తెలియకుండా ఇచ్చేవాళ్ళని అడగాల్సింది పోయి చెప్పేవాళ్ళని, అవగాహన కల్పించే వాళ్ళని అడుగుతూ ఉంటారు. వాళ్ళ మీద కోపగించాల్సింది పోయి మనల్ని కోపగిస్తూ మనల్ని తిడుతూ ఉంటారు. ఓటేసే టైంలో మాత్రం మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేస్తూ ఉంటారు. ఇట్లా క్లారిటీ లేనటువంటి మనుషుల కోసం, నెగిటివ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో చేయట్లేదు. క్లారిటీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, ఒక అవగాహన కల్పించడం కోసం. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ వస్తే అందిపుచ్చుకోవాలని ఒక ఛాన్స్ కోసం. అంటే మీకు ఎగ్జాంపుల్ చూసుకుంటే కోర్టు నోటిఫికేషన్ రాదు అని చెప్పడం కానీ, మన ఏదైతే ఎండోమెంట్ నోటిఫికేషన్ రాదు రాదు అని చెప్పడం కానీ, లేదంటే మనకి ఫారెస్ట్ ఉద్యోగాలు రావు రావు అని చెప్పి మనకు నెగిటివ్ ప్రాపగండా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ నోటిఫికేషన్ ముందు కూడా వస్తున్నాయని చెప్పినటువంటి వ్యక్తి ఫస్ట్ నేనే అనమాట. కాబట్టి ఒక అవగాహన మీకు నేను కల్పిస్తాను. మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయా, సిలబస్ మీకు క్లారిటీ ఉందని తెలుసుకుని పాజిటివ్గా ఒక ఉద్యోగం రావాలి అని అనుకున్నప్పుడు ఇంటిగ్రేటెడ్గా మిగిలిన ఉద్యోగాలతో కలిపి ప్రిపేర్ అవ్వాలన్న ఆసక్తి కనుక ఉంటే కలిసి ప్రిపేర్ అవ్వండి. రాదు అని నమ్మకం లేకపోతే వదిలేసేయండి. ఓకే, సో మరి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి మనకు చూసుకుంటే మనకు 26,000 వరకు వేకెన్సీస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఒకేసారి నింపుతారా, తర్వాత వేరే రెండు దఫాలుగా నింపుతారా అనేది ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అసలు గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్స్లో మనకి ఎన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఉంటాయి, అదేవిధంగా ముఖ్యంగా విఆర్ఓ అనేటువంటి ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద చాలా కన్ఫ్యూజన్ ఉంది చాలామందికి. మరి విఆర్ఓ ఉద్యోగానికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ప్రతి ఉద్యోగానికి క్వాలిఫికేషన్ ఏముంటుంది, సిలబస్ ఏముంటుంది అనేటువంటిది కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి వీడియోలో ఇస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush eduzone long term integrated mentorship batch ఒక 1 వీక్ టు 10 డేస్లో స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అయినట్లయితే గ్రామ వార్డు సచివాలయానికి ప్రత్యేక లైవ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మరి మీరు మీకు వ్యక్తిగతంగా మీకు అనుగుణమైన టైంలో షెడ్యూల్ ఇచ్చి మీకు అనుగుణంగా క్లాసెస్, మెటీరియల్స్, ప్రతిరోజు టెస్టులు ఇలా కండక్ట్ చేసుకుంటూ ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇస్తూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ స్క్రూటినైజ్ చేసుకుంటూ ప్రతిరోజు టెస్టుల యొక్క మార్క్స్ మీకు అప్డేట్ ఇస్తూ మీకు నిరంతరం ఫ్యాకల్టీలు అవైలబుల్గా ఉంటూ మీ డౌట్స్ని క్లియర్ చేస్తూ ఒక ఆఫ్లైన్లోకి వెళ్ళినా ఎంత పర్సనల్ కేర్ అనేటువంటిది ఉండదు. ఆ విధంగా ముఖ్యంగా మహిళలు కానీ గృహిణులు, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చిన్న ఉద్యోగాలు చేస్తూ పెద్ద ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఈ బ్యాచ్లో జాయిన్ అయినట్టయితే అద్భుతంగా ఈ కోర్సు మీకు ఉపయోగపడుతుంది. మరి ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 2500 మాత్రమే fee, integrated mentorship, not only గ్రామ వార్డు సచివాలయం, ఎండోమెంట్కి, గ్రూప్ 2కి, గ్రూప్ 1కి అన్నిటికీ ఉపయోగపడే విధంగా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ మేము డిజైన్ చేసాం. బ్యాచ్కి 50 మంది మాత్రమే. బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో వేకెన్సీస్ మనకి ఏ ఉద్యోగం ఉంటుంది, దానికి క్వాలిఫికేషన్ ఏముంటుంది అని చూసుకున్నట్లయితే మరి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించేది, ఎక్కువ మంది ఇష్టపడేటువంటి జాబ్ చూసుకుంటే మనకి panchayat secretary grade 5, panchayat secretary grade 5 అనేటువంటి ఉద్యోగానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరి పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5 ఉద్యోగానికి క్వాలిఫికేషన్ ఏంటి అని చూస్తే డిగ్రీ అనేటువంటిది అర్హతగా ఉంటుందండి. డిగ్రీ అర్హతతో ఉంటుంది. మీరు 18 నుంచి ఏ ఉద్యోగాలకైనా సరే 18 నుంచి 42 సంవత్సరాల వరకు వయోపరిమితి అనేటువంటిది ఉంటుందన్నమాట. 18 to 42. దీనికి మళ్ళీ మీరు SC, ST, BC, EWS certificate ఉన్నటువంటి ఓసీ మీరందరూ కూడా 5 సంవత్సరాలు అటాచ్ చేసుకోవచ్చు, యాడ్ అవుతుందన్నమాట. ఇంకా 2 సంవత్సరాలు పెంచుతారా అనేటువంటిది అప్పుడు మనం అడిగేటువంటి దాని మీద, ప్రశ్నించే దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో మరి రాత పరీక్షలో మనకి ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే 150 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ మార్క్ 0.25 ఉంటాయండి. అంటే ప్రతి 4 మార్కులకి నెగిటివ్ మార్క్ ఉంటుంది. ప్రతి పోస్ట్కి కూడా ఇదే ప్యాటర్న్ ఉంటుందన్నమాట. మరి 150 మార్కులకి ఎగ్జామ్ చూసుకుంటే పార్ట్ ఏ 75 మార్క్స్ అండి. ఈ 75 మార్క్స్లో మనకి మెంటల్ ఎబిలిటీ నుంచి మనకు 75 మార్క్స్ ఉంటుంది. మరి మిగిలిన 75 చూసుకుంటే general studies, mental ability arithmetic నుంచి 75 మార్కులు ఉంటే మిగిలిన 75 జనరల్ స్టడీస్ అంటే మనకి అక్కడ హిస్టరీ, పాలిటీ, ఏపీకి సంబంధించినటువంటి అంశాలు, ఇలా అన్ని అంశాలు కూడా మనకి యాడ్ అవుతాయి అన్నమాట. అంటే జనరల్ స్టడీస్ మనం చదువుకుంటే సరిపోతుంది. ఒకే సింగిల్ ఎగ్జామ్లో మీకు ఈ జాబ్ అనేటువంటిది వస్తుంది, పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5. ఇక రెండోది విఆర్ఓ. ఇక్కడే మనకి అందరికీ కూడా కన్ఫ్యూజన్ ఉంది. గ్రామ వార్డు సచివాలయం ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు 10th క్లాస్తో పాటుగా మనకి 10th pass అయ్యి ఐటీఐ సివిల్ డ్రాఫ్ట్మెన్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అని చెప్పేసి అప్పట్లో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కానీ చాలామంది దీన్ని వ్యతిరేకంగా ఫైట్ చేయడం, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడంతో విలేజ్ దీని మీద గెజిట్ రిలీజ్ చేసి మరి క్వాలిఫికేషన్ మార్చారు. విఆర్ఓకి ఏదైనా డిగ్రీ, ఏ డిగ్రీ అర్హత ఉన్నా సరే విఆర్ఓకి ఎలిజిబుల్ అవుతారు. ఇందులో మనకు చూసుకున్నట్లయితే సర్వే డ్రాఫ్ట్కి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి, జనరల్ స్టడీస్ మీద క్వశ్చన్స్ ఉంటాయి. ఇక ఏఎన్ఎం మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ మహిళలకు సంబంధించి ఈ ఉద్యోగాలు కేవలం మహిళలు మాత్రమే ఎలిజిబుల్, అబ్బాయిలు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు ఎస్ఎస్సి లేదా ఇంటర్మీడియట్తో పాటు మనకి ఎంపీహెచ్ఏ కోర్స్ అనేటువంటిది ఉంటుందండి, కోర్స్ చేయాలి. లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్లో మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ కోర్స్ అనేటువంటిది పూర్తి చేయాలి. ఆ తర్వాత ఏదైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అట్లీస్ట్ ఒక 1 year clinical training పూర్తి చేసి ఉండాలన్నమాట, ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి హాస్పిటల్స్లో. మరి 150 మార్కులకి ఎగ్జామ్, 150లో 75 వచ్చి మనకి జనరల్ స్టడీస్ ఉంటే 75 వచ్చి మనకి sciences and fundamentals of nursing and community విభాగంలో 75 మార్క్స్ ఉంటాయి. 25 0.25 నెగిటివ్ మార్క్ ఉంటుంది. ఇక యానిమల్ హస్బెండరీ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే మరి యానిమల్ హస్బెండరీ పాలిటెక్నిక్ లేదా యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి పౌల్ట్రీ సైన్స్ లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్లో యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి క్లాసెస్ ఇవి కనుక మీరు పూర్తి చేసినట్లయితే, ఈ కోర్సెస్ కనుక మీరు పూర్తి చేసినట్లయితే ఈ యానిమల్ హస్బెండరీ ఉద్యోగాలు వస్తాయన్నమాట. అలాగే ఫిషరీస్ అసిస్టెంట్ చూసుకుంటే మనకి పాలిటెక్నిక్ లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్లో ఫిషరీస్కి సంబంధించి ఆక్వాకల్చర్కి సంబంధించి కోర్స్ చేసి ఉండాలి. లేదా డిగ్రీలో బీఎస్సీ ఫిషరీస్ లేదా బీఎస్సీ ఆక్వాకల్చర్ చేసి ఉండాలి. లేదా ఎంఎస్సిలో ఫిషరీస్ కానీ, ఫిషరీ బయాలజీ కానీ, ఆక్వాకల్చర్ కానీ, క్యాప్చర్ అండ్ కల్చర్ కానీ, ఫిషరీస్ కానీ, మెరైన్ బయాలజీ కానీ, కోస్టల్ ఆక్వాకల్చర్ కానీ, ఓషనోగ్రఫీ కానీ, ఇండస్ట్రియల్ ఫిషరీస్ కానీ ఇవి కనుక మీరు చేసి ఉండాలి. ఇలా చేసుకున్నట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. మరి 100 మార్కులు 150 మార్కుల ఎగ్జామ్లో 50 మార్కులకి జనరల్ స్టడీస్ అయితే 100 మార్కులకి సంబంధిత సబ్జెక్ట్ నుంచి వస్తాయి. ఇక విలేజ్ హార్టికల్చరల్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూసుకుంటే బీఎస్సీ హార్టికల్చర్ కానీ, బీటెక్ హార్టికల్చర్ కానీ, మనం డిప్లొమా హార్టికల్చర్ కానీ మీరు చేస్తుంటే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ మెంటల్ ఎబిలిటీ నుంచి 50 మార్కులు, అదేవిధంగా జనరల్ స్టడీస్ నుంచి 50 మార్కులు, 50 మార్కులు వచ్చి సెరికల్చర్ హార్టికల్చర్కి సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయన్నమాట. ఇక village agriculture assistant grade 3 మరి ఇది చూసుకుంటే బీఎస్సీ అగ్రికల్చర్, అదేవిధంగా BSc commercial agriculture and business management, అదేవిధంగా agriculture and engineering and 2 years diploma and agricultural polytechnic ఈ కోర్సెస్ మీరు ఏది చేస్తున్నా దీనికి మీరు ఎలిజిబుల్ అవుతారు. 150 మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటి ఉంటుంది. 50 వచ్చి జనరల్ స్టడీస్, 50 వచ్చి మెంటల్ ఎబిలిటీ, 50 వచ్చి సంబంధిత హార్టికల్చర్కి సంబంధించి ఉంటుంది. ఎగ్జామ్ 100 minutes ఉంటుంది. ఇక విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్ చూసుకుంటే ఇంటర్ వొకేషనల్ కోర్సులో సెరికల్చర్ కానీ, బీఎస్సీ సెరికల్చర్ కానీ, BSc with PG diploma in sericulture కానీ, ఎంఎస్సీ సెరికల్చర్ కానీ, ఎంఎస్సీ సెరీ బయోటెక్నాలజీ కానీ, ఎంఎస్సీ అప్లైడ్ సైన్సెస్ కానీ మీరు చేసుంటే ఎలిజిబిలిటీ ఉంటుంది. 150 మార్కులకి exam, 50 general studies, 50 mental ability, 50 సంబంధిత సబ్జెక్ట్.
ఇక గ్రామ వార్డు మహిళా సంస్కర్త, మహిళా కార్యదర్శి లేదా మనకు మహిళా పోలీస్ అని చెప్పేసి పిలుస్తుంటారు కదా, వీళ్ళు చూసుకుంటే 150 ఏదైనా డిగ్రీ వీళ్ళకి 150 మార్క్స్కి 75 GS, 75 mental ability. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 3, ఇందులో సివిల్ మెకానికల్లో డిప్లొమో లేదా సివిల్ మెకానికల్లో ఇంజనీరింగ్లో బ్యాచిలర్ డిగ్రీ కనుక చేస్తుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. 150 మార్క్స్కి ఎగ్జామ్, 75 వచ్చి GS, ఒక 75 వచ్చి సంబంధిత సబ్జెక్ట్. ఇక పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 6, వీళ్ళని డిజిటల్ అసిస్టెంట్ అంటాం. వీళ్ళు electrical, electronics, computers, IT, instrumentation విభాగాల్లో డిగ్రీ లేదా డిప్లొమా చేసి ఉండాలి. 150 మార్క్స్కు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. పార్ట్ ఏ 50 ప్రశ్నలు ఉంటాయి. ఇవి వచ్చి GS, 50 ప్రశ్నలు వచ్చి జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ, తర్వాత మిగిలిన సబ్జెక్ట్ వచ్చేటప్పటికి కంప్యూటర్ నాలెడ్జ్ మీద ఉంటుందన్నమాట. ఓకే, ఇక నెక్స్ట్ చూస్తే village surveyor grade 3. Village surveyor grade 3 చూసుకుంటే NCVT certificate in draughtsmen లేదా సర్వేయింగ్ సర్టిఫికేట్ అనేటువంటిది వొకేషనల్ కోర్సులో మీరు చేయాలి. లేదా సివిల్ ఇంజనీరింగ్ మీరు చేసి ఉండొచ్చు. సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేసి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసి ఉన్నప్పటికీ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, ఇది చూసుకుంటే ఏ డిగ్రీ అయినా సరే మీరు ఏ డిగ్రీ అయినా చేయొచ్చు. దీని అంతటి కూడా మీకు కేటగిరీ 1లో ఇది కానీ, మహిళా పోలీసు కానీ, పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5 కానీ అన్నిటికీ కామన్ సింగిల్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. మీకు వచ్చిన మార్కులు మీరు పెట్టుకునే ప్రయారిటీని బట్టి ఏ ఉద్యోగం వస్తుందనేది ఆధారపడి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఇది కూడా కేటగిరీ 1లోకి వస్తుంది. డిగ్రీ అర్హత ఉంటుంది. 75 marks GS, 75 marks mental ability. అదేవిధంగా వార్డ్ ఎమ్యూనిటీస్ సెక్రటరీ అంటాం. ఇది మనకి సివిల్ లేదా మెకానికల్లో పాలిటెక్నిక్ కానీ, సివిల్ లేదా మెకానికల్లో బీటెక్ కానీ మీరు చేస్తుంటే దీనికి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక ward sanitation and environment secretary అన్నాము. ఇది చూసుకుంటే సైన్స్ అండ్ ఎన్విరాన్మెంట్లో మనకు sanitation and microbiology, environment sciences, botany, zoology, bio sciences వీటిలో మీరు డిగ్రీ కానీ చేసుకున్నట్లయితే మీరు ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. ఓకే, ఇక నెక్స్ట్ చూస్తే ward education and data processing secretary, ఇక్కడ BTech computer, ITI, BE, BSc in computers, MCA, BCA computer మొత్తం కంప్యూటర్ రిలేటెడ్ సర్టిఫికేట్ కోర్సెస్ మీరు చేస్తుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక ward planning and regulating secretary grade 2, ఇది చూసుకుంటే polytechnic diploma in civil engineering, LAA లేదా BRC, B planning ఇలాంటివి మీరు చేస్తున్నట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. సగం మార్కులు మనకి GS, సగం వచ్చినప్పటికి సంబంధిత సబ్జెక్ట్. ఇక ward welfare and development secretary grade 2, ఇందులో మీరు సంబంధిత అంశాల్లో డిగ్రీ అనేటువంటిది చేసి ఉండాలన్నమాట. మరి దీనికి 50% GS, 50% సంబంధిత ఏదైతే సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇలా మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నప్పుడు ఈ క్వాలిఫికేషన్కి నాకు ఈ జాబ్ వస్తుంది అనేది రాసి పెట్టుకోండి. తర్వాత ఇదే ప్రిపరేషన్తో ఇంకో ఉద్యోగం ఏం ప్రిపేర్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సాధారణ డిగ్రీతో పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5, మహిళా పోలీసు, ఈ డిజిటల్ అసిస్టెంట్ ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నారు. అదేవిధంగా ఇదే డిగ్రీతో నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్ ఏమొస్తుంది, ఇదే ప్రిపరేషన్తో ఇంకో నోటిఫికేషన్ ఏముంది, హైకోర్టు నోటిఫికేషన్ ఉంది. ఇవే ప్రిపరేషన్, మళ్ళీ కొత్త ప్రిపరేషన్ అవసరం లేదు. ఇదే ప్రిపరేషన్తో మొన్న హైకోర్టు చివాట్లు పెట్టింది, కొత్తగా పోలీసు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని. సో అది గ్యారంటీకి ఇస్తారు, చివాట్లు పెట్టారు కాబట్టి. సో ఇదే ప్రిపరేషన్తో అది కూడా ప్రిపేర్ అవ్వచ్చు కదా, కొత్తగా ప్రిపేర్ అవ్వకర్లేదు. అదే హిస్టరీ కదా మూడింటికి కూడా, అదే పాలిటీ కదా మూడింటికి కూడా. కాబట్టి ఇలా దేనికి దేనికి మనకు వస్తాయని ఒక రాసి పెట్టుకొని ఒక ఇంటిగ్రేటెడ్ సిలబస్ ప్లాన్ చేసుకుని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవుతే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నోటిఫికేషన్ రాదు, లేదు ఇంకోటి రాదు, ఇంకెలా సరే నోటిఫికేషన్ రాదు, ఉద్యోగాలు ఇవ్వవు, ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, వేస్ట్ అని అనుకున్నప్పుడు తప్పేం లేదు, నీ ఒపీనియన్ నీకు ఉండొచ్చు. అలాంటప్పుడు ఎందుకు ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవడం అని అడుగుతున్నాం. సో టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇక్కడ ఉన్నప్పుడు మీకు మీ అర్థం ఏంటి, మీలో ఒక పాజిటివ్ దృక్పథం ఉంది, ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలని ఆశ ఉంది, నీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని మార్చాలనేటువంటి కోరిక బలంగా ఉంది. కానీ నీ బద్ధకం నిన్ను వెనక్కి లాగడానికి వేరే కారణాలు చెప్తుంది. అదేంటి నోటిఫికేషన్లు రావు, లేట్ అయిపోతుంది, ఇట్లా ఏదేదో చెప్తుంది. కాబట్టి వాటిని ఓవర్కమ్ చేసి హ్యాపీగా ప్రిపేర్ అయ్యి ఒక 2 సంవత్సరాలు ఎంతో టైం పెట్టుకుని జాబ్ కొట్టి చూపించు, లేదు హ్యాపీగా బయటకు పోవాలి. ఇలా రెండిట్లో ఏది చేయకుండా అటు ఇటు అయితే ఉన్నామో దానివల్ల నిన్ను నువ్వు మోసం చేసుకోవడంతో పాటు మీ పేరెంట్స్ని, మీ వెనకాల ఉన్న వాళ్ళని కూడా మోసం చేసుకున్నట్టు అవుతుంది అనమాట. సో మరి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ 100% వచ్చే ఛాన్స్ ఉంది. దీంతోపాటు ఇంటిగ్రేటెడ్గా ఇంకో 2-3 ఉద్యోగాలు కలిపి ప్రిపేర్ అవ్వండి, ఏది వచ్చినా సరే సాధించే విధంగా. అలా ఇంటిగ్రేటెడ్గా మిమ్మల్ని చదివించే విధమైన అద్భుతమైనటువంటి programme Aarush eduzone long term integrated mentorship. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. 2500 మాత్రమే ఫీజు ఉంటుంది. అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసులు, మెటీరియల్స్, బిట్ బ్యాంకులు, క్విజ్లు అన్ని A to Z మీకు అందించేటువంటి బెస్ట్ ప్రోగ్రామ్. ఆసక్తి ఉంటేనే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ వచ్చేటువంటి నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్కి హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆసక్తి లేకపోతే ఆ గ్రూప్లోకి దయచేసి రావద్దు. Thank you.